అపోస్తుల కార్యము 16వ అధ్యాయము 14వ వచనమును మనమందరము కలిసి చదువుకుందాం. 14, 15 వచనాలు. అప్పుడు లూదియాయను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయమును తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటలయందు లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తీసము పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గల దానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మును బలవంతము చేసెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమగల రాజా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ దినము స్త్రీల కూడికకు నీవు ఇచ్చినటువంటి వాక్య భాగమును బట్టి నీకు స్తోత్రాలు నాయన. ఆ యొక్క మాటలు నాయన మా అందరిలో నాయన పనిచేయునట్లుగా ఆశీర్వదించండి. ఈ సమయంలో నన్ను కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన. నీ మాట చేత నింపండి, నీ జీవము చేత నింపండి, మీ యొక్క అభిషేకముతో నాయన నన్ను నింపండి నాయన. ఆ మాటలను సరైన రీతిగా విరిచి పంచిపెట్టుటకు నీ కృప నాయన నా మీదికి రానియండి నాయన. తండ్రి, నా చేయి పట్టుకొని నడిపించమని, ఆ మాటలు మా ఆత్మలకు క్షేమాభివృద్ధి కలుగునట్లుగా ఆశీర్వదించమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అపోస్తుల కార్యము 16వ అధ్యాయము 11వ వచనమును మనం పరిశీలన చేసినప్పుడు, పౌలు, సీల, తిమోతి త్రోయను విడిచిపెట్టి సమొత్రేకేకును, ఆ మరునాడు నెయపోలికిని, అక్కడి నుండి ఫిలిప్పుకు వచ్చారు. ఫిలిప్పు పట్టణానికి వచ్చారు. చూడండి, మాసిదోనియాకు ముఖ్య పట్టణము ఫిలిప్పి యొక్క పట్టణం. చూడండి, ఇప్పుడు మన భారతదేశానికి ముఖ్య పట్టణం ఏంది? ఢిల్లీ. అలాగా మాసిదోనియా పట్టణ యొక్క దేశానికి ఫిలిప్పి ముఖ్య పట్టణం. అక్కడ రోమీయుల ప్రవాస స్థానమై ఉంది. అంటే రోమీయులు అక్కడ నివసిస్తూ ఉన్నారు. చూడండి, ఆ యొక్క రోమీయులే కదా యేసు ప్రభువును సిలువ వేసింది, అవునా? అయితే ఆ యొక్క పట్టణానికి ఎవరు వచ్చారు? పౌలు, సీల, తిమోతి, మరికొంతమంది దైవజనులు అక్కడికి రావడం జరిగింది. వచ్చి విశ్రాంతి అక్కడ కొన్ని రోజులు ఉన్నారు వాళ్ళు. విశ్రాంతి దినమున ఏం జరిగిందంటే, వాళ్ళందరూ కూడా గవిని దాటి సముద్ర తీరానికి వెళ్ళాలనుకున్నారు. ఎందుకంటే అక్కడ ప్రార్థన జరుగునని అనుకున్నారు వాళ్ళు. అని వాళ్ళందరూ కూడా నదీ తీరానికి వెళ్ళారు. నదీ తీరంలో ఇక్కడ ఏముందంటే 13 చివరిలో, 13వ వచనం, విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. పౌలు, సీల అందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. సముద్ర తీరాన, నదీ తీరాన స్త్రీలు ఉన్నారట. మరి వాళ్ళు అక్కడ ఎందుకున్నారో మనకు తెలియదు. చూడండి, మామూలుగా అయితే నదీ తీరాన అందరూ కూడా ఏవో ఒకటి కొనుక్కోవడానికి అమ్ముతూ ఉంటారు కదా, చెనక్కాయలు, లేకపోతే ఏదో ఒకటి దోసకాయనో, క్యారెట్ ఏదో తినడానికి టైం పాస్ ఐటమ్స్ అక్కడ అమ్ముతూ ఉంటారు. అలాగే స్త్రీలు అక్కడ ఉన్నారేమో, అమ్ముకుంటూ ఉన్నారేమో తెలియదు. అక్కడ ఎవరున్నారట? లూదియా అనే స్త్రీ కూడా ఉంది. ఆమె దైవ భక్తి గల ఒక స్త్రీ వినుచుండెను అనే మాట ఉంది. ఎవరంట లూదియా? దైవ భక్తి కలిగినటువంటి స్త్రీ. ఆమె ఊదా రంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. తుయతైర పట్టణము అంటే అది అన్యుల దేశము అని అర్థం. తుయతైర పట్టణం అంటే అన్యుల దేశం. అయితే ఆ తుయతైర పట్టణములో, ఆ అన్యుల దేశములో ఈ లూదియా భక్తి కలిగినటువంటి స్త్రీ. ప్రతి మతములో, ప్రతి కులములో భక్తి కట్టుతున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. ఆ రీతిగానే లూదియా కూడా భక్తి కలిగినటువంటి స్త్రీ. అక్కడ ఆమె ఏం అమ్ముతూ ఉందంట? ఊదా రంగు పొడిని అమ్ముతూ ఉంది. ఊదా రంగు పొడి అది చాలా విలువైనటువంటి పొడి. మనకు తెలుసు, ధనవంతుడు లాజర్ కథ తెలుసు కదా. లూకా సువార్త 16వ అధ్యాయంలో 19వ వచనంలో ఏముందంటే, ధనవంతుడు ఒకడు ఉండెను, అతడు ఊదా రంగు వస్త్రమును ధరించి సుఖముగా జీవించుచుండెను అని. అంటే ధనవంతులు వేసేటటువంటిది ఊదా రంగు వస్త్రం. అలాగనే పిలాతు యేసు ప్రభును ప్రశ్నిస్తూ, నువ్వు నిజముగా రాజువా, యూదుల రాజువా అని అడిగితే, అవును నీవన్నట్టే అన్నాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి రక్షక భటులు ఏమన్నారంటే, నువ్వు నిజముగా రాజువైతే నీ తల మీద కిరీటం ఏది అని వాళ్ళు ఏం చేస్తారంటే ముళ్ళతో కిరీటం అల్లి తల మీద పెట్టారు. నువ్వు నిజముగా రాజు అయితే నీ చేతిలో రాజదండం ఉండాలి కదా, మరి ఏది అని చెప్పి ఎగతాళిగా వాళ్ళు ఒక రెల్లును ఆయన చేతిలో పెట్టారు. నీవు యూదుల రాజు అని చెబుతున్నావు కదా అని చెప్పి ఆయనకు ఊదా రంగు వస్త్రాన్ని ధరింపచేశారు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుందంటే ఏంటంటే, ఆ యొక్క లూదియా ఏ పొడిని అమ్ముతుంది? ఊదా రంగు పొడిని అమ్ముతుంది. అంటే ఆమె కొంచెం ధనవంతురాలైనటువంటి స్త్రీ. ధనవంతురాలైన స్త్రీ ఏముందంట? దైవ భక్తి కలిగి ఉంది. ధనవంతురాలే ఏం కలిగి ఉంది? దైవ భక్తి కలిగి ఉంది. అక్కడ పౌలు సీలలు మాట్లాడుతూ ఉన్నారు. మరి అక్కడ సంభాషణ ఏం జరిగిందో, ఏమ్మా మీరు ఈ చెనక్కాయలు అమ్మితే ఎంత వస్తుంది అంటే మనం జనరల్గా మాట్లాడుకున్నాం, అక్కడ ఆ సంభాషణ జరిగిందో లేదో తెలియదు. ఎంత లాభం వస్తుంది? ఇలాగైతే మీ జీవనాన్ని ఇంకా సరిపోతుందా? ఇలాగే 20-30 సంవత్సరాలు దీనిని అమ్ముకుంటూ బతుకుతారా? దీని తదనంతరము మీ పరిస్థితి ఏంటి? ఒకవేళ మీరు ఇదే అమ్ముకుంటూ మీ జీవితాన్ని చాలించినప్పుడు మీ పరిస్థితి ఏమిటి? మీరు ఎక్కడికి వెళ్తారు అని ప్రశ్నలు వేసుకుంటూ వచ్చారేమో. అలా మాట్లాడుతూ సంభాషణలోకి దించారేమో. ఆ మాటల యందు ఎవరు లక్ష్యం ఉంచారట? 14వ వచనం చూడండి. లూదియా, అప్పుడు లూదియా అను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయము తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. లక్ష్యముంచడము, లక్ష్యముంచడము అంటే ఏకాగ్రత నిలపడము, మనస్సును నిలపడము అని అర్థం. మీకు కొంగ జపం గురించి తెలుసా? కొంగ జపం, కొంగ చేసేటటువంటి జపం అదేంటంటే, కొంగ ఆహారం కోసము ఏం చేస్తుందంటే నీళ్ళల్లో ఒంటి కాలు మీద నిలబడి కళ్ళు మూసుకొని జపం చేస్తున్నట్టు చేస్తూ ఉంటుంది. చూడండి, ఈ పక్క చేపలు తిరుగుతుంటాయి, ఆ పక్క చేపలు తిరుగుతుంటాయి, రొయ్యలు తిరుగుతుంటాయి. కానీ ఈ యొక్క కొంగ మాత్రము ఒకటే ఏక దృష్టితో సగం కళ్ళు మూసుకొని ఒంటి కాలు మీద జపం చేస్తున్నట్టుగా ఉంటుంది. అది ఈ ప్రక్క ఈ ప్రక్క ఎన్ని రకాల రొయ్యలు చేపలు తిరుగుతున్నా కూడా అది పట్టించుకోదు. తన గొంతులో కరెక్ట్గా ఏ చేప అయితే పడుతుందో ఆ చేప కోసం ఎదురు చూస్తూ ఉంటదట. అలాంటి చేప ఎదురైనప్పుడు అది టపక్కున పట్టుకొని లటుక్కున నోట్లో వేసుకుంటుంది. అంతవరకు ఈ పక్క కానీ ఆ పక్క కానీ వస్తున్నటువంటి వాటిని ఏ మాత్రము కూడా అది ధ్యాస పెట్టదు. దాన్ని కొంగ జపం అని అంటారు. అంటే దాని ఏకాగ్రత ఏంటంటే వన్ పాయింటెడ్గా, అంటే ఒక్కటే దాని మీద ధ్యాస పెట్టడం. దాన్ని ఏమంటే దాన్ని crystal clear, crystal clear work అని వర్క్ దాని మీద పెడుతుందట. Crystal clear on the work అంటే దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తుందట. ఈ పక్కకు చూడడము, ఆ పక్కకు చూడడము అలాంటి పనులు చేయదట. చూడండి, ఇక్కడ అలాంటి లక్ష్యం ఉంచింది ఎవరు? లూదియా. ఇప్పుడు మనము కూడా ఏదైనా చదువుకుంటున్నారు, లేదా మందిరంలో ఉన్నారు, చదువుకునే పిల్లలైతే చదువు మొదలు పెడతారు, కొద్దిసేపు చదువుతుండగానే ఫోన్ కాల్ వస్తుంది. ఆ చదువును పక్కన పెట్టి ఫోన్ కాల్లో మాట్లాడడం మొదలెడతాం. సరే, అక్కడ ఒక అర్ధ గంట మాట్లాడిన తర్వాత పెట్టేసి మళ్ళీ చదువు ముందుకు వస్తున్నాం. చదువు ముందుకు వచ్చి మరలా వాట్సాప్ కాల్ వచ్చింది, వెంటనే చాటింగ్ మొదలెడతాం. ఈ చదువు ఎక్కడ పోయిందో. మళ్ళా కొద్దిసేపు ఏముందిలే, ఎట్లా వేస్ట్ అయింది టైము, కొంచెంసేపు ఫేస్బుక్ చూసుకుందాం, దాంతో ఎంత వేస్ట్. ఈ విధంగా మన కాన్సన్ట్రేషన్ ఎలా ఉంది? మనము చదవాలా, ఈరోజు ఇది పెట్టుకున్నాను, ఇది కంప్లీట్ చేయాలన్న గోల్ మనకు లేదు. అంటే ఏకాగ్రత, మనసు నిలిపి చదవడం అనేది జరగటం లేదు. అలాగే మందిరంలో కూర్చొని కూడా ఆ ఉన్నటువంటి ఆ సమయాన్ని ఎలా నేను సద్వినియోగం చేసుకోవాలి, నేను వాక్యం యందు లక్ష్యం ఉంచి నేను వినాలి అనే మనస్సు కలిగి ఉండాలి. నువ్వు ఎప్పుడైతే వాక్యము మీద లక్ష్యం ఉంచుతావో ప్రభువు హృదయాన్ని తెరుస్తాడు. ఇక్కడ లూదియా చేసింది ఏంటి? వాక్యము మీద లక్ష్యం ఉంచింది. ఆ కొంగ ఈ పక్క పోయే చేపలను, ఆ పక్క పోయే చేపలను, రొయ్యలను చూడటం లేదు. తన యొక్క లక్ష్యం ఏముంది? నా గొంతులో ఎటువంటి చేప పడుతుందో ఆ చేప కోసమే ఎదురు చూస్తుంది. మరి మనము ఎవరైనా ఇలా వచ్చి అలా కొత్త వ్యక్తి మందిరంలో వచ్చినాడంటే మన యొక్క కాన్సన్ట్రేషన్ అంతా ఇట్లా తిరిగేస్తుంది, లేకపోతే ఇట్లా తిరిగేస్తుంది. అంటే దాన్ని ఏకాగ్రత అంటామా, మనసు నిలపడం అంటామా, నిరంతరము పిల్లల సైడ్ చూసుకోవడం అంటామా? దాని వలన ప్రభువు కార్యము చేయలేడు. ప్రభు ఎప్పుడు నీలో కార్యము చేస్తాడు? ప్రభు నీ హృదయాన్ని ఎప్పుడు తెరుస్తాడు? నీవు లక్ష్యము పెట్టినప్పుడు తెరుస్తాడు. కాబట్టి మనము బకోధ్యాన అంటే కొంగ ధ్యానము చేయాలి. అంటే బకోధ్యాన అంటే కొంగ చేసేటటువంటి ధ్యానము అని. అటువంటి ధ్యానాన్ని భక్తి జీవితంలో మనం చేసినప్పుడు ఏమవుతుందంటే కాన్సన్ట్రేటెడ్గా నువ్వు వాక్యాన్ని వింటున్నప్పుడు నీ హృదయములో దేవుడు కార్యము చేయడము మొదలు పెడతాడు. కాబట్టి ఇక్కడ ఈమె యొక్క హృదయాన్ని యేసు ప్రభు తెరవడానికి కారణం ఏంటంటే, ఏం చేస్తుంది ఆమె? వాక్యము యందు లక్ష్యం ఉంచింది. పౌలు మాట్లాడుతున్నటువంటి మాటల యందు లక్ష్యం ఉంచింది. అది మన జీవితాలలో జరగటం లేదు కాబట్టి విన్న వాక్యము విన్నట్టుగానే కొట్టుకొని పోతా ఉంది. చూడండి, ఆమె ఆల్రెడీగా దైవభక్తి కలిగినటువంటి స్త్రీ. మామూలుగానే జనరల్గా ఎవరైనా సరే లోకములో దైవభక్తి కడుతున్నారు అంటే ఏ మతమైనా ఏ కులమైనా వాళ్ళు శ్రద్ధగా వెతుకుతారు. దేనినైనా ఏం వెతుకుతారు? శ్రద్ధగా వెతుకుతారు. ఈమెకు ఆల్రెడీగా దైవభక్తి ఉంది కాబట్టి ఆమె సత్యము కోసము వెతికింది. చెబుతున్నటువంటి మాటలను రిసీవ్ చేసుకుంది. చూడండి, లక్ష్యం వచ్చింది. ప్రభువు ఆమె యొక్క హృదయాన్ని తెరిచాడు, ఆమెలో కార్యము చేశాడు. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తీసము పొందిరి. ఆమె వలన ఆమె ఇంటి వారందరూ మారు మనసు పొందారు. చూడండి, ఒకసారి ఒక సైనికుడు దేవుని వాక్యాన్ని విని మారు మనసు పొందాడు. మారు మనసు పొందిన తర్వాత అతడు రోజు ఆ యొక్క గుడారములో, అంటే సైనికులు ఎక్కడ ఉంటారు? గుడారాల్లోనే కదా, ప్రార్థన చేసుకుంటున్నాడు, వాక్యాన్ని చదువుకుంటున్నాడు, స్తుతిస్తున్నాడు, ఆరాధిస్తున్నాడు, పాటలు పాడుకుంటూ ఉన్నాడు. ఇవన్నీ గమనించినటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి సైనికులు అతనిని ఎగతాళి చేయడము మొదలుపెట్టారు. అది భరించుకోలేక అతడు పోయి ఆ బెటాలియన్ అతను ఉంటే మెయిన్ క్యాండిడేట్ ఉంటాడు కదా, అతను పెద్దకు చెప్పాడు, అయ్యా నేను యేసు ప్రభును నమ్ముకున్నాను, నేను ప్రార్థన చేసుకుంటుంటే వాక్యము చదువుకుంటుంటే ఎగతాళి చేస్తున్నారయ్యా అని. సార్ ఎగతాళి చేస్తున్నారు అంటే ఆయన అన్నాడు, అలాగైతే నువ్వు దూరంగా ఎక్కడన్నా వెళ్ళి సీక్రెట్ ప్లేస్లో ప్లే చేసుకో, నీవు నీ కార్యాలు నువ్వు చేసుకో అన్నాడు. అయితే అది చెప్పాడు. తర్వాత ఆయన వెళ్ళిపోయాడు. కొంతకాలానికి ఆ మిలిటరీలో ఉన్నటువంటి బెటాలియన్లో ఉన్నటువంటి పెద్ద ఆయన అడిగాడు, అవును బాబు, నువ్వు ఇప్పుడు ప్రార్థన చేసుకుంటున్నావా? సీక్రెట్గా వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నావా అన్నాడు. లేదయ్యా అన్నాడు. ఏమి అని. నేను అక్కడే వాళ్ళు ఎగతాళి చేసినా అపహాస్యం చేసుకుంటున్నా కూడా అదే స్థలంలోనే కూర్చొని దేవుని స్తుతిస్తున్నాను, ఆరాధిస్తున్నాను, ప్రార్థన చేసుకుంటున్నాను. ఈ రీతిగా ప్రారంభంలో వాళ్ళు ఎగతాళి చేసుకున్నారు, కానీ ఆ తర్వాత నన్ను పరిశీలన చేశారు, నా జీవితాన్ని పరిశీలన చేశారు, ఇతనిలో ఏదో ప్రత్యేకత ఉంది అని చెప్పి 20 మంది మారు మనసు పొందారయ్యా అన్నాడు.
20 మంది మారు మనస్సు పొందారట. అంటే ఇక్కడ నీవు రక్షింపబడిన తర్వాత నీ సాక్ష్యాన్ని చూసి ఎవరైనా మారు మనసు పొందుతున్నారా? లూదియ ఏం చేస్తుంది? లూదియ భక్తి ఆల్రెడీగా ఉంది. అయితే ఇప్పుడు యేసు ప్రభును నమ్ముకున్న తర్వాత ఆమె భక్తి యొక్క ప్రభావము ఇంటి వారినంతా అల్లుకుంది. ఇంటిలో చెప్పినటువంటి సువార్త వెంటనే వారు అంగీకరించారు. కారణం ఏంటంటే ఆమె ప్రవర్తన, ఆమె నడవడిక, ఆమె జీవితమును ఇంటి వాళ్ళందరూ గమనిస్తున్నారు. ఆమెను ఫాలో కావడానికి వాళ్ళు ఇష్టపడ్డారు. అందుకే లూదియ ఏమంట, నేను ప్రభు 15వ వచనం చూడండి. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తీసము పొందినప్పుడు ఆమె నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మును బలవంతము చేసింది. అండి, ఆమెకి ఆతిథ్యం ఇచ్చే గుణము ఉంది, సేవకులను ఇంట చేర్చుకునేటటువంటి గుణము ఉంది. ఇక్కడ నేను నిజంగా విశ్వాసము గలదాననైనా అని మీరు నమ్మితే, నేను నిజంగా రక్షింపబడ్డానని మీరు నమ్మితే నా ఇంటికి రండయ్యా, నా ఇంటిలో మీరు సేద తీర్చుకోమని అడుగుతూ ఉంది. చూడండి, ఈమె ఎలా చేస్తుందంట? బలవంతము చేసింది. మనము చాలాసార్లు ఎలా పిలుస్తుంటాం? రండి సార్, రండి సార్ మా ఇంటికి, రండి సార్ మా ఇంటికి, రండి సార్ మా ఇంటికి అంటే ఎలాగా, ఎలా పట్టుకుంటుంది, ఎలా పిలిస్తే ఇలా అలాంటి పిలుపులు, అలాంటి పిలుపులతో మనము ఇంటికి పిలుస్తూ ఉంటాం, బంధువులను పిలుస్తూ ఉంటాం, సేవకులను పిలుస్తుంటాం, అన్నీ ఉత్తుత్త పిలుపులు. అయితే ఇక్కడ ఏం చేస్తున్నామే? నిజముగా రక్షింపబడిన బిడ్డ దైవ సేవకులను ఇంట చేర్చుకుంటుంది. అలా ఇలా కాదు, బలవంతము చేసి నా ఇంటిలో వీళ్ళు ఉంటే నాకు ఆశీర్వాదం అని నమ్మింది. చూడండి, బలవంతము చేసిందట. కానీ ఈమె ఏ దేశస్థురాలు, ఏ పట్టణస్థురాలు? తుయతైరా పట్టణస్థురాలు. ఏ పట్టణస్థురాలు? ఇక్కడ చూడండి, ప్రకటన గ్రంథము 18వ వచనం చూడండి. అంతకంటే ముందుగా చూడండి, తుయతైరా పట్టణస్థురాలు, అది అన్యుల దేశంలో ఈమె రక్షింపబడింది. ఒక స్త్రీల సమాజమునే ఆమె తయారు చేసింది. ఎందుకంటే నదీ తీరంలో ఉన్న వాళ్ళందరూ ఎవరు?
స్త్రీలే అక్కడ వింటున్నారు. ఎక్కడైనా పురుషులు ఉన్నట్టు కనపడిందా? అంటే ఆమె ఒక స్త్రీల సమాజమును తయారు చేసేటటువంటి భక్తి కలిగినటువంటి స్త్రీగా తయారైంది. చూడండి, ప్రకటన గ్రంథము 18వ అధ్యాయము, 2వ అధ్యాయము 18వ వచనం చూడండి. తుయతైరలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము, అగ్ని జ్వాల వంటి కన్నులను అపరంజిని పోలిన పాదములను గల దేవుని కుమారుడు చెప్పు సంగతులు ఏమనగా, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనవని ఎరుగుదును. అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. ఏమనగా, తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజబెలను స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు. తుయతైర పట్టణస్థురాలు కదా ఆమె. తుయతైర సంఘమునకు దేవుడు రాస్తున్నటువంటి లేఖ ఏంటంటే, అగ్నిజ్వాలల వంటి నేత్రములు, అపరంజి పాదములు కలిగినటువంటి ఆ దేవుని కుమారుడు చెప్తా ఉన్నాడు. చెప్పు సంగతులు ఏమనగా, నీ ప్రేమను, నీ క్రియలను, నీ విశ్వాసమును, నీ సహనమును, నీ పరిచర్యను నేను ఎరుగుదును. అన్నీ బాగున్నాయి, నీ క్రియలు బాగున్నాయి, నీ ప్రేమ బాగుంది, నీ విశ్వాసం బాగుంది, నీ సహనం బాగుంది, అన్నీ బాగున్నాయి. అయితే నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది అన్నాడు. తుయతైర పట్టణం అంటే తుయతైర సంఘానికి దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంది? అన్నీ బాగున్నాయమ్మా, భక్తి బాగానే కట్టావు, నీ మొదటి స్థితి కంటే ఇప్పుడు ఉన్నటువంటి స్థితి ఇంకా గొప్పగా ఉంది. అయితే నువ్వేం ఉండనిస్తున్నావు? యెజబెల్ అనే స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు. యెజబెల్ అనే స్త్రీ ఎన్నో కార్యాలు చేసింది కదా. జారత్వము చేసింది, విగ్రహాలకు బలి ఇచ్చిన వాటిని తినింది, అలా తినమని దాసులకు కూడా బోధించింది, చిల్లంగితనం చేసింది. అవునా? ఎన్నో కార్యాలను యెజబెలు స్త్రీ చేసింది. అయితే వాటిని పక్కన పెట్టి ఒక కోణాన్ని మనం చూద్దాం. యెజబెలు అనే స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు అన్నాడు కదా. యెజబెలు ఒక నాయకురాలు, మనకు తెలుసు, అవునా? అహాబు భార్య. యెజబెలు ఏం చేసిందంటే అహాబును పైకి రానియకుండా ఆహాబును అనగగొట్టి పెట్టింది. ఆమె ఏం చేస్తుంది? పురుషుని, తన సొంత భర్తను ఏం చేసిందంటే అనగగొట్టి పెట్టింది. ఆయన ఒక ఏమి చేతగాని వానిగా చేసింది యెజబెలు. ఆ పాయింట్ని తీసుకున్నాం. ఇప్పుడు తుయతైర పట్టణంలో ఉన్నటువంటి స్త్రీల సమాజము బాగుంది, ప్రేమ కలిగి ఉంది, విశ్వాసము కలిగి ఉంది, సహనాన్ని కలిగి ఉంది, క్రియలను కలిగి ఉంది, పరిచర్యను కూడా కలిగి ఉంది. అయితే అన్నీ చేసినా కూడా ఒకటి తప్పు మోపవలసిన పరిస్థితి ఉంది. అంటే స్త్రీ తన స్థానాన్ని విడిచిపెట్టకూడదు. పురుషుడి కంటే ఆధిక్యమైన స్థానానికి ఎప్పుడు కూడా వెళ్ళటానికి వీలు లేదు అని ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి నేను నాయకురాలుగా ఉంటాను, నేనంతా నడిపిస్తాను, పాస్టర్ నువ్వు కూర్చొనుండు అని అలాంటి స్థితిలోకి స్త్రీలమైనటువంటి మనము వెళ్ళకూడదు. పాస్టర్ స్థానం పాస్టర్దే, పాస్టమ్మ స్థానము పాస్టమ్మదిగానే ఉండాలి. అయితే ఇక్కడ ఈమె తుయతైరా సంఘానికి దేవుడిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇలా పై చేయిగా స్త్రీ ఉండకూడదు అని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఈరోజు ఇండిపెండెన్స్ డే కదా, మీ అందరికీ కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే. అయితే ఇక్కడ లూదియా లక్ష్యం ఉంచింది అని కదా, ఆయన పౌలు చెప్పే మాటల యందు లక్ష్యం ఉంచింది అన్నాను కదా. లక్ష్యము అంటే ఇందాక నేను ఏం చెప్పాను? ఏకాగ్రత, మనస్సు నిలపడము అని. ఇంకొక మీనింగ్ ఏంటంటే లక్ష్యము అంటే గురి. లక్ష్యము అంటే ఏంటి? గురి. చూడండి, మన భారతదేశాన్ని గాంధీ మహాత్ముడు, మరి జవహర్లాల్ నెహ్రూ, ఎంతో మంది నాయకులు, అంబేద్కరు, దాదాబాయి నౌరోజీ, ఇలాగ పట్టాభి సీతారామయ్య, లాలా లజపత్ రాయి, ఎంతో మంది దేశభక్తులందరూ కూడా పోరాడడం జరిగింది. అయితే గాంధీ మహాత్ముడు దేనిని పట్టుకున్నాడు? సత్యమేవ జయతే అని ఆ యొక్క స్లోగన్ని పట్టుకున్నాడు. సత్యమును, అహింసను ఆయన ఆ యొక్క ఉద్యమములో వాడాడు, ఆయుధాలుగా వాడాడు. ఏంటండి? సత్యము, అహింస, ఈ రెండింటిని ఆయుధాలుగా వాడాడు. వాడి 200 సంవత్సరాలు పైబడి బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలించారు కదా, ఆ రెండింటిని వాడి బైబుల్ను చదివే ఆయన వాడింది కూడా, బైబుల్ను చదివి వాడి ఆయన మన దేశానికి స్వాతంత్ర్యాన్ని తీసుకొని వచ్చాడు. బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త 8వ అధ్యాయము 32వ వచనములో ఏముందంటే, సత్యము మిమ్ములను స్వతంత్రులుగా చేయును. ఏమాట ఉంది? సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయును. గాంధీ మహాత్ముడు సత్యమేవ జయతే, సత్యము జయిస్తుంది అనే స్లోగన్ పట్టుకొని మన భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చాడు. అంటే ఇప్పుడు మనము స్వతంత్రులము కాగలుగుటకు కారణము ఆయుధాలను యూజ్ చేశాడు. ఏంటంటే అవి సత్యము, అహింస. కాబట్టి అలాంటి ఆయుధాలను వాడి మన యొక్క దేశానికి స్వాతంత్రము రావడం జరిగింది. సరే, లూదియా కూడా తన హృదయాన్ని తెరిచి ఏం చేసింది? స్వాతంత్ర్యమును సంపాదించింది. వాక్యాన్ని నీవు లక్ష్య పెట్టి, లక్ష్యము చేసి, ఏకాగ్రతతో మనస్సు నిలిపి నీవు విన్నప్పుడు అది నీ హృదయము ప్రభు తెరుస్తాడు కాబట్టి, ప్రభువు నీ హృదయములో కార్యము చేస్తాడు కాబట్టి నీకు స్వాతంత్ర్యము వస్తుంది. నువ్వు ఏకాగ్రత నిలపటం లేదు కాబట్టి ఆనవాయితీగా మందిరానికి వచ్చి ఆనవాయితీగా వాక్యాన్ని వింటున్నావు, వెళ్ళిపోతున్నావు. అది హృదయంలోకి వెళ్ళటం లేదు. విన్న వాక్యము విన్నట్టుగానే బయటికి వెళ్ళిపోతుంది. ఎందుకు? నీ మనస్సు నిలపటము లేదు, ఏకాగ్రత లేదు. అందుకు వాక్యము నీలో పని చేయటం లేదు. అందుకే నీ హృదయములో స్వాతంత్ర్యము లేదు. రక్షింపబడ్డ బిడ్డ ఎలా ఉండాలా? స్వాతంత్రము కలిగిన బిడ్డగా ఉండాలి. మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందని ఆనందిస్తున్నాము. రక్షింపబడినటువంటి నీకు ఆ స్వాతంత్రం ఉందా? ఉందా లేదా అని అది నీ మనస్సుకే తెలుసు. ఒకవేళ లేదు అని అనిపిస్తే ఇక మీదట వాక్యమును శ్రద్ధగా విను, మనస్సు నిలుపు. ఎలా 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 నిలపాల? కొంగ చేసినటువంటి జపంలాగా చేయాలి. అలా చేసినప్పుడు మన బ్రతుకులలో స్వాతంత్రము వస్తుంది. వాక్యము మన హృదయాలలో పనిచేస్తుంది. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకో.